ఒకప్పుడంటే రోజంతా బయట కష్టపడి పనిచేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదుగా. నిత్యం ఆఫీస్కు వెళితే ల్యాప్టాప్లు, డెస్క్టాప్లు, పీసీలు, స్మార్ట్ ఫోన్లు, ట్యాబ్లు వీటిపైనే పని. దీంతో నేత్ర సంబంధ సమస్యల బారిన పడేవారు పెరుగుతున్నారు. కొందరికి దృష్టి కూడా సరిగ్గా ఆనకపోతుండడం వల్ల అద్దాలు, లెన్సులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా కొందరు రోజంతా కళ్ళు పొడిబారడం, మంటలు, దురదలు, కంటి నుంచి నీరు కారడం వంటి సమస్యలతో సతమతమవుతున్నారు. అయితే కొన్ని సింపుల్ చిట్కాలను పాటిస్తే కంటి సమస్యల నుంచి ఉపశమనం పొందవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోరువెచ్చని నీరు. ఒక పరిశుభ్రమైన వస్త్రాన్ని తీసుకొని గోరువెచ్చని నీటిలో ముంచి ఆ వస్త్రాన్ని కళ్ల మీద 5 నిమిషాల పాటు ఉంచుకోవాలి. తరువాత ఆ వస్త్రంతోనే కళ్లపైన మెత్తగా ఒత్తాలి. అలాగే కళ్ల లోపల జాగ్రత్తగా ఆ వస్త్రంతో తుడుచుకోవాలి. ఇలా చేస్తే కళ్లల్లో పడిన దుమ్ము, ధూళి పోతుంది. కళ్లల్లో తిరిగి కన్నీళ్ల ఉత్పత్తి పెరుగుతుంది. తద్వారా కళ్ళు పొడిబారడం తగ్గి దురదలు తగ్గిపోతాయి. కొబ్బరి నూనె. దూదిని కొబ్బరి నూనెలో ముంచి కళ్ళు మూసి కనురెప్పలపై ఆ దూదిని ఉంచాలి. అలా 15 నిమిషాల పాటు ఉంచాలి. దీంతో రిలీఫ్ వస్తుంది. అయితే అలా రిలీఫ్ వచ్చేంత వరకు దూదిని ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. Aloe vera gel. Aloe vera అంటే కలబంద ఆకుని బాగా కడిగి దానిని కట్ చేసి మధ్యలోంచి అలవేరా జెల్లు బయటికి తీయాలి. ఆ జెల్లుని కనురెప్పలపై పూసుకుని కళ్ళు మూసుకొని 15 నిమిషాల పాటు ఉండాలి. తరువాత గోరువెచ్చని నీటితో కడిగేసుకోవాలి. రోజుకి ఇలా 2 సార్లు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. అలవేరా జెల్లులో తేమ లక్షణాలు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. దీంతో కళ్ళు పొడిబారకుండా ఉంటాయి, దురదలు, మంటలు తగ్గుతాయి. Rose water. Rose వాటర్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఏ సరిగ్గా అందకపోయినా కూడా కళ్ళు పొడిబారిపోతాయి. దూదిని రోజ్ వాటర్లో ముంచి కళ్ళు మూసుకొని కనురెప్పలపై ఆ దూదిని ఉంచాలి. 10 నిమిషాల పాటు అలా వదిలేశాక చల్లని నీటితో కడిగేసుకోవాలి. దీంతో కళ్ల దురదలు, మంటలు తగ్గుతాయి. పౌష్టికాహారం. తినే ఆహారంలో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. అంటే చేపలు, అవిసె గింజలు, వాల్నట్స్ వంటి ఆహార పదార్థాలను తింటే తద్వారా ఒమేగా 3 ఫ్యాట్ యాసిడ్లు మనకు ఎక్కువగా లభిస్తాయి. దీంతో కంటి ఆరోగ్యం మెరుగుపడుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.